న్యాయంగా మన పాపముల కొరకు నేను గతంలో మొక్కినోళ్ళు ఎవ్వరూ ఏమీ చెయ్యలా. ఇంకా చెప్పాలంటే వాళ్ళ పాపాల లిస్టే బోల్డ్ అంత ఉంది. అసలు తాము పాపులమని నేను మొక్కినోళ్ళు వాళ్లే ఒప్పుకున్నారు ఒప్పుకున్నారు. తాము పాపులై ఉండి మళ్ళీ నేను పాపినై ఉండి ఇక మొత్తం క్యూలో నిలబెడితే మమ్మల్ని మొత్తం రక్షించేవాడు ఎవరు? ఆ పాపాలకు జవాబు చెప్పినోడు ఎవరు? ఆ పాపాలు పోకపోతేనేమో బతుకులో మనశ్శాంతి లేదయ్యా, సచ్చిన తర్వాత నరకమాయా. ఈ రెండింటి నుంచి కాపాడే దిక్కేవుడు? ఇంతకు పాపాలు ఎట్టబోతాయి? ఒక్కటే, తప్పు చేసిన వాడికి శిక్షే న్యాయం. లంచం తీసుకొని కమిషన్లు తీసుకొని వదిలేయటం అన్యాయం. చెప్పండి, తప్పు చేసిన వాడికి శిక్ష న్యాయమా, లంచం న్యాయమా? గట్టిగా చెప్పాలి. రైట్. ఇప్పుడు ఇక్కడ ఎంతమంది శిక్ష అని వేశారు కేక, సూపరు. అసలు నేను ఇంతవరకు ఒక పాపం కూడా చేయలేదు అన్నోళ్ళు చేతులు ఎత్తండి. జనంలో.